అలాగే యూబీఐ కథలాపూర్ బ్రాంచ్ మేనేజర్ గారిని ఆహ్వానిస్తున్నాం మేడం.
అన్ని కూడా మనము మన జిల్లాలో చేసుకుంటూ మన లక్ష్యాన్ని ఖచ్చితంగా చే.
ఫస్ట్ మెకానిక్ షాప్ చిన్న సార్, సైకిల్ టెక్స్ అనేది ఉండేది సార్. యాభై వేలు తీసుకున్నాక కొద్దిగా పెద్ద ఇదంతా మాకు కానీ ఇవ్వడం ముందుకెళ్తుంది సార్. సార్ వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్ అందరికీ. బయటకు అప్పు వెళ్తే సార్ ఎన్నో చూస్తారు, మీకు అప్పు ఇవ్వడాలంటే మీకు ఇల్లు ఉన్నదా, జాబ్ ఉందా, ఎంత సంపాదిస్తాడు, ఎంత వస్తుందని చూడడం జరుగుతుంది. అదే మన సంఘంలో ప్రతి సభ్యురాలికి ఇప్పుడు సంఘంలో సమయం.
సంజయ్ కుమార్ గారు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్ గారు సత్యప్రసాద్ గారు, మరి మంత్రిగా ఈ జిల్లా ధర్మపురి ప్రజల యొక్క ఆశీస్సులతోనే ఆ లక్ష్మణ స్వామి దయతో శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా మా చేతుల మీదుగా గౌరవ శాసన నేను ఈరోజే మా కలెక్టర్ గారు చెప్తున్నా, రాబోయే జూన్లో అమ్మ ఒకటే నిమిషం అమ్మ, రాబోయే జూన్లో ఈ జిల్లాకు సంబంధించిన వెల్ఫేర్ పరంగా యూనిఫామ్స్ ఎన్ని ఉన్నాయో కలెక్టర్ గారు తప్పకుండా మన మహిళా సంఘ సోదరిమణులకి ఇవ్వండి. నేను వెల్ఫేర్ మినిస్టర్గా S C and S T welfare డిజర్వ్కి సంబంధించిన మినిస్టర్గా చెప్తున్నా. మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో ఏ జిల్లా అంటే ఆ జిల్లా సమైక్యల ద్వారా ఆ జిల్లాలో మండలాల్లో ఉన్నటువంటి మా సోదరిమణులు కుట్టి మిషన్ల ద్వారా ఎవరికైతే శిక్షణ వస్తుందో వారికి పెద్ద ఎత్తున ఒక స్పెషల్ డ్రైవ్ కింద యూనిఫామ్స్ ఒక మోడల్ ద్వారా వాళ్ళకి ఇచ్చి వారిని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లే విధంగా గొప్పగా ప్రభుత్వ పరంగా ఏ కార్యక్రమం చేసినా కూడా మీ ద్వారా చేసే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఆ విధంగా మీరు అందరూ కూడా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా మా సోదరి మనందరినీ కోరుకుంటూ.
ఆ తదుపరి కథలాపూర్ బ్రాంచ్కి సంబంధించిన పిఎంఎస్బివై క్లైమ్ నామినీస్ మేడం భార్గవి గారు.
సంకల్పంతో ఇందిరా మహిళా శక్తి ప్రోగ్రామ్ అనేది మనకి రెండేళ్ల క్రితం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి సుమారుగా కూడా ఐదేళ్ళలో కూడా లక్ష కోట్లు మనకి రుణాలు మన మహిళా సంఘాలకు ఇవ్వాలి అనేది మన ప్రభుత్వ లక్ష్యం. దానికి సంబంధించి కూడా మనం సుమారుగా లాస్ట్ ఇయర్ మన జిల్లాకి సుమారుగా ఏడు వందల ఇరవై కోట్లకు సంబంధించి మనం ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఏడు వందల డెబ్బై కోట్లు టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. దానికి కూడా ఇప్పటిదాకా సుమారుగా డెబ్బై శాతం అంటే ఐదు వందల ముప్పై కోట్లు మనం ఇప్పటిదాకా కూడా ఇచ్చుకోవడం జరిగింది. మన రుణాలన్నీ కూడా సుమారుగా డెబ్బై శాతం అయిపోయాయి. ఇయర్ ఎండింగ్ ఫినాన్షియల్ ఇయర్ అయ్యే లోపుగా కూడా మనం మిగతా ముప్పై శాతం కూడా క్లియర్ చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ మనము మన జిల్లా తరపున హండ్రెడ్ పర్సెంట్ వడ్డీ లేని రుణాలు అయ్యేటట్టుగా చూసుకుందాం. ఇది కాకుండా మనకి వడ్డీ రుణమాఫీ కూడా మనకి లాస్ట్ ఇయర్ సుమారుగా ఈ రుణాల మీద పదిహేను కోట్ల వడ్డీ కూడా మనకి ప్రభుత్వం రుణమాఫీ కూడా చేయడం జరిగింది. ఇలాగే మనం చాలా ప్రోగ్రామ్స్ ఇందిరా మహిళా శక్తి ద్వారా మనము మహిళల అభివృద్ధి కోసం చాలా ప్రోగ్రామ్స్ తీసుకోవడం జరుగుతుంది. మనం తీసుకోవడం దీంట్లో కొత్తగా తీసుకుంటున్న projects government as of now ground అవుతున్న ప్రాజెక్ట్స్ నేను ఒక రెండు మూడు చెప్తాను, మిగతావి మన ఆనరబుల్ మినిస్టర్ గారు ఎమ్మెల్యే గారు చెప్తారు. మనము ఒకటి మహిళలకి సోలార్ పవర్ ప్లాంట్స్ అనేది మనం పెట్టాలి అనేది మనకి గవర్నమెంట్ తీసుకున్న సంకల్పం. అందులో రెండు మనకి జగిత్యాలగా ఒకటి, మేడిపల్లి ఒకటి కూడా మనం ల్యాండ్ ఐడెంటిఫై చేసుకొని ప్రాసెస్ గ్రౌండింగ్ లో ఉంది. సో దీని ద్వారా కూడా మహిళా సంఘాలకి మనము సోలార్ పవర్ ప్లాంట్స్ ఇచ్చి వాళ్ళ ద్వారా మనకి సోలార్ పవర్ జనరేషన్ చేసి ఆ పవర్ని మళ్ళీ మనం గవర్నమెంటే తీసుకొని దాని ద్వారా కూడా మన మహిళా సంఘాలకి జనరేషన్ అనేది, పవర్ జనరేషన్ అనేది మనకి కూడా ప్రభుత్వం పరంగా కూడా మనకి పవర్ వస్తుంది. మహిళా సంఘాలకు కూడా, మహిళలకు కూడా మనకి మనీ కూడా వస్తాయనే దీంతో ఉద్దేశంతో స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. అతి త్వరలో.
తెలుసు, నూతనంగా ప్రభుత్వం ఏర్పడ్డది. అయితే ఈ ప్రభుత్వం ఏర్పడుతున్న సందర్భంలో ఏర్పడిన తర్వాత నిరంతరం చెప్తా ఉంటాం ఇందిరమ్మ రాజ్యం అని. మరి ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక ఉదాహరణ. ఇవాళ ఈ బ్యాంకు మీకు రుణాలు ఇచ్చే పరిస్థితి కల్పించింది ఆనాడు ఇందిరమ్మ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇందిరమ్మ రాకముందు బ్యాంకులన్నీ ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఉండేవి. అలాంటి బ్యాంకులు యూనియన్ బ్యాంక్ కావచ్చు, ఆంధ్ర బ్యాంక్ కావచ్చు, పంజాబ్ నేషనల్ బ్యాంక్ కావచ్చు, ఇలాంటి బ్యాంకులన్నీ జాతీయం చేసి ప్రజలకు అందుబాటులో వచ్చే విధంగా రైతులకు మీరు ఇంత శాతం రుణాలు ఇవ్వాలి, మహిళలకు ఇంత శాతం రుణాలు ఇవ్వాలి, పేద ప్రజలు రుణం రాక అక్కడిక్కడ తిరగద్దని లక్ష్మణ్ కుమార్ గారి మన మంత్రి గారి నేతృత్వంలో అదేవిధంగా జిల్లా నాయకులు ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నిజంగా అభినందనీయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి దాంట్లో భాగంగానే ఇక్కడే దగ్గర ఇందిరా మహిళా శక్తి భవనాన్ని మనం భూమి పూజ చేసుకున్నాం గౌరవ మంత్రివర్యుల చేతి మీద. దాదాపు ఐదు కోట్లతో నిర్మాణం పూర్తవుతా ఉంది. అదే సందర్భంలో ఇటు యూనియన్ బ్యాంక్, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం స్థలం ఇచ్చి మూడు కోట్లతోటి rural self employment training institute కూడా ప్రారంభం చేస్తా పోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే గ్రామీణ మహిళలకు కావచ్చు, యువకులకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, దాని గౌరవ కలెక్టర్ గారు నా సూచన మేరకు మంచి స్థలాన్ని కూడా నడిబొడ్డునిచ్చారు. మరి అది నేను ఈ సందర్భంలో కోరుతా ఉన్నాను. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, స్వశక్తి సంఘాలు మహిళలు ఏర్పాటు చేసి వంద శాతం మహిళలను ఈ సశక్తి సంఘాలలో పొందుపరిచి మహిళలను ధనవంతులు చేయాలనేది మన ప్రభుత్వం ఆలోచన. మరి అలాంటి ఆలోచన సందర్భాల్లో మనం లోన్ తీసుకున్నాం, లేకపోతే ఎక్కడికో మిత్తి తీసుకున్నాం అంటే మిత్తి కొడితే మళ్ళీ మనం బ్యాంక్ ఎక్కువ పరిస్థితి ఉంటుంది. అట్లా కాకుండా జిల్లా సమాఖ్య అధ్యక్షురాలు చెప్పినట్టు మనం ఏదైనా ఒకటి చిన్న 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 వ్యాపారం, వారు చెప్పారు చాలా చిన్న సైకిల్ షాప్ అని, ఆ రకంగా చిన్నగా స్టార్ట్ చేసి పెద్దగా ఎదగాలని చెప్పి కూడా మీ అందరికి కూడా ఈ సందర్భంగా ఒక సూచన చేస్తూ మరి ఒక గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా మన గౌరవ కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, రఘువరన్ గారు, మిగతా అధికారులు ఇక్కడ ఏర్పాటు చేయడం, మరి దీని సందర్భంలో మీరందరూ కూడా ఇంతమంది మహిళామణులు మీరందరూ కూడా రావడం, అధికారులు, బ్యాంకర్స్, చాలా సంతోషం. Once again I thank one and all.
అనుగుణంగా తిరిగి లోన్ చెల్లించిందని చెప్పి వారు అభినందన తెలియజేసిండ్రు. నిజంగా మాకు సంతోషం. మరి దానికి గాను మా సోదరి మనందరికీ కూడా మీ అన్నగా మనస్ఫూర్తిగా మీ అందరికీ నేను శుభాకాంక్షలు, అభినందన తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క లేడీ బ్యాంక్ సంబంధించిన మేనేజర్ గారు భాస్కర్ రావు గారు కానీ, మా సోదరిమైన అరుణ సాహితీ డీజీఎం చాలా చక్కగా చాలా గొప్పగా మాట్లాడినారు. ఒక మహిళ ఒక ఇంటికి కానీ, ఒక కుటుంబానికి కానీ, ఒక ఉద్యోగస్థ ఉద్యోగపరంగా కానీ, ఒక ప్రజాప్రతినిధిగా ఉంటే ఎంత గొప్పగా ఉంటుందనే విషయంలో పట్ల మా రీజనల్ మేనేజర్ గారు చాలా చక్కగా చెప్పినారు. మేము తప్పకుండా మా ఈరోజు ఈ ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల మీరు ఆశీర్వదించి, మీరు చల్లగా చూసి, మీరు మార్పు కోరుకొని మాకు ఇచ్చిన అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మాకు ఒక అవకాశం ఇచ్చినారు. అవకాశం ఇచ్చిన మొదటి సంతకమైన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మా సోదరి మనందరూ ఎక్కడికి వెళ్ళినా ఇబ్బంది జరగద్దని ఉచిత బస్సు సౌకర్యాన్ని, ఆ పథకాన్ని అమలు చేసింది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనే విషయాన్ని కూడా మా సోదరి మనులు మర్చిపోవద్దు. ఆర్థికంగా కోటీశ్వరులు కావాలి, ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుకు పోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారి గొప్ప సంకల్పంతో ఈరోజు ప్రతి జిల్లాలో ఎన్నడూ కూడా మేము ఊహించలే మా మహిళా సోదరిమణులు సోలార్ ప్రాజెక్టు సొంతగా పెట్టి కరెంటు జనరేట్ చేసేంత స్థాయికి ఈ ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం ఆలోచన చేసిందంటే మీ యొక్క శక్తి ఈ ప్రభుత్వాన్ని తెలుసు. మా సోదరిమణులు ఏదనుకుంటే కూడా చేయగల శక్తి మా సోదరిమణులకు ఉన్నదని చెప్పి, తెలంగాణ రాష్ట్ర మహిళా సోదరిమణులకు ఉన్నదని చెప్పి ముఖ్యమంత్రి గారు సోలార్ ప్రాజెక్టు ఈ జిల్లాకు సంబంధించినటువంటి జగిత్యాలలో కానీ మేడిపల్లిలో కానీ సోలార్ ప్రాజెక్టు పనులు పూర్తయినాయి, గ్రౌండింగ్ కూడా జరుగుతుందని చెప్పి జిల్లా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా పెట్రోల్ బంక్ ఆ రోజు ఒక ఒక పట్టణంలో కానీ ఒక మండలంలో ఒక పెట్రోల్ బంక్ రావాలంటే ఆ ఆ గ్రామాల మండలంలో ఉన్నటువంటి రాజకీయంగా పలుకుబడి ఉన్న వాళ్ళు తప్ప వేరే వాళ్ళ పెట్రోల్ బంక్ ఏజెన్సీ వచ్చేది కాదు. ఈరోజు మా గ్రామ మా మండలాలకు సంబంధించిన మహిళా సమైక్య ద్వారా ఈ ప్రభుత్వం ఆర్థికంగా వారు కూడా గొప్పగా ముందుకు పోవాలని చెప్పి నేరుగా రాష్ట్ర ప్రభుత్వం చొరవతో పెట్రోల్ బంక్ కూడా ఏర్పాటు చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మా సోదరి మనం మర్చిపోవద్దు. సోలార్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వడ్డీ లేని రుణాలు ఈరోజు బ్యాంకు ద్వారా యూనియన్ బ్యాంకు సంబంధించినటువంటి మా రీజనల్ మేనేజర్ కానీ వారికి ఉన్నటువంటి మేనేజర్స్ కానీ వారి సిబ్బంది అందరూ వచ్చినారు. వారు గొప్పగా మా సోదరి మళ్ళీ చేసినటువంటి ఏ కార్యక్రమాన్ని కానీ వ్యాపార పరంగా ఇప్పుడే మా సోదరి మన జిల్లా అధ్యక్షురాలు చెప్పినారు, అన్నా నేను చిన్నగా చిరు వ్యాపారంతో ఒక లోన్ తీసుకున్నా, ఫస్ట్ వేలతోనే వ్యాపారం మొదలుపెట్టినా, తర్వాత లక్ష రూపాయలు తీసుకున్నా, ఆ లక్ష రూపాయలు తిరిగి కట్టి మళ్ళీ రెండు లక్షలు మూడు లక్షలు ఆ విధంగా నేను ఎక్కడ కూడా బయట వాళ్ళ దగ్గర అప్పు పోలేదని చెప్పేసి చెప్పుకుంటూ ఈరోజు భవిష్యత్తులో కూడా మేము ఏదైనా వ్యాపార పరంగా మా మహిళా సంఘ సోదరిమణులు కోరుకున్న ఏ బ్యాంక్ పరంగా మాకు లక్షలలో కూడా లోన్ ఇచ్చడానికి బ్యాంకు మా మీద నమ్మకం ఉన్నదని చెప్తే మాకు సంతోషం అనిపించింది. ఎంత చిత్తశుద్ధితో కమిట్మెంట్తో మా మా సోదరిమణులు పనిచేస్తున్నారు. మేము కూడా మా సంఘాల పరంగా జిల్లా మంత్రిగా మీ లక్ష్మణ్ కుమార్ మీ అన్నగా మేము మనవి చేస్తున్నామమ్మా. సుమారు ఇవాళ ఐదు కోట్ల రూపాయలతో మీకు జిల్లా మహిళా సమాఖ్యకు సంబంధించిన ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం కోసం మా స్థానిక శాసనసభ్యులు మా సంజయ్ కుమార్ మా అన్నగారు, నేను విప్పుగా ఉన్నా, గవర్నమెంట్ విప్పుగా ఉన్నా అన్న, మన జిల్లా మహిళా సోదరి మనులకు సుమారు లక్ష మంది పై చిలుకు మా సంఘాల పరంగా వచ్చి కూర్చుంటే మీటింగ్ చేసుకుంటే ఇబ్బంది జరగకుండా వారికి ఉన్నటువంటి అనేక వ్యాపార పరంగా ఏదైనా ఆలోచన పరంగా ముందుకు వెళ్ళాలంటే వారికి ఒక భవనం ఉండాలని చెప్పి పెద్ద మనసుతో గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల ఐదు కోట్ల రూపాయలతో సంఘ భవనం ఈరోజు కన్స్ట్రక్షన్స్లో ఉన్నది. మరి అదేవిధంగా మండలానికి సంబంధించి అనేక మండల సమీక్షల లోపల ఇప్పుడు నేను నా ఈ జిల్లా మంత్రిగా ఎక్కడైనా మండల పరంగా మండల సమీక్షలు ఏర్పాటు విషయంలో కూడా తప్పకుండా మా మీరు ఎవరు కోరినా కూడా శాసనసభ్యులుగా వారికి కానీ మా దృష్టికి కానీ వస్తే మా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నిధులు ఇప్పించే విధంగా ప్రత్యేకమైన శ్రద్ధ పెడతామని చెప్పి మా మహిళా సోదరుని మనవి చేసుకుంటూ మరి అనేక అంశాల లోపల చాలామంది చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. చాలా కాలాతీతమైంది, ఎక్కువ మాట్లాడకుంటామా. మేము లక్ష్మణ్ కుమార్ గారు మా జిల్లా మంత్రిగా నేను మనవి చేస్తున్నా. ఈరోజు మా మహిళా సోదరి మల్లకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒక మాట మాట్లాడినారు. మంత్రిగా రాష్ట్ర క్యాబినెట్లో ఒక విషయం చెప్పినారు వారు. ఈ దేశం ఈ రాష్ట్రంలో ఒక గొప్ప చదువు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను ఇస్తా, పిల్లల భవిష్యత్తు బాగుండాలని, అదేవిధంగా హెల్త్ పరంగా మెడికల్ పరంగా గొప్పగా ఆలోచన చేస్తా. ఈ రాష్ట్రంలో ఉన్న మా మహిళా సోదరి మనందరూ కూడా సుమారు కోటి మంది మహిళలను కోటేశ్వరులు చేసే ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారిని ముందుకు వెళ్తున్నా అని చెప్పేసి వారు మాట్లాడినట్టు అంశం లోపల అనేక అంశాల లోపల ఒకటే మాట మాట్లాడతాడు. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన మహిళా సోదరి మనకి ఇవ్వాలి, ఒక వ్యాపారం చేసిన మహిళా సోదరి మన పేరు మీద ఉండాలి, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమం ఇచ్చిన మహిళా సోదరి మన ఉండాలని చెప్పేసి ఒక సంకల్పంతో ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల ఈ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపల మీ ఆశీర్వాదంతో ఈరోజు ఈ ప్రభుత్వం నడుస్తున్నటువంటి సందర్భంలో భవిష్యత్తులో మీరు ఏది మేలు కోరుకున్నా కూడా ఆ మౌలి మేలు కోరుకున్న సందర్భంలో కూడా మా పీడీ రఘువరన్ గారు ఉన్నారు, మా జిల్లా కలెక్టర్ గారు, మీరు నేరుగా ఏ మహిళా సంఘ సోదరిమణులు మీరు మీకు ఉన్నటువంటి ఇష్యూ లోపల మీ గ్రామాల్లో కానీ మీ మండల్లో కానీ మౌలికమైన సదుపాయాల విషయంలో కూడా మీరు ఏది చెప్పినా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని మరొకసారి మా సోదరిమణులందరికీ కూడా మనవి చేసుకుంటూ.